హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మన December 10th date నాడు వీడియో చేస్తున్నాను. మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire VDI 2014 manufacture, registration వచ్చేసి 2015 మార్చి రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి 1,72,000 కిలోమీటర్లు తిరిగింది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. చిన్న చిన్న పెయింటింగ్స్ అయినా తప్ప. గ్రే కలర్ వెహికల్, లోకల్ ఢిల్లీ నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిన వెహికల్ అండి. వెహికల్ మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రే కలర్ ఇది వచ్చేసి మీకు మాడిఫై చేసిండు. బంపర్ వచ్చేసి లేటెస్ట్ బంపర్ వేసుకున్నాడు. నాన్ యాక్సిడెంటల్. మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను, బానట్ కూడా చూపిస్తాను. రీడింగ్ ఒరిజినల్ అండి, ట్యాంపరింగ్ కాదు. 1,72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. మీకు టైమింగ్ చైన్ అయితే మారింది. స్క్రీన్, రివర్స్ కెమెరా అవైలబుల్ ఉంది వెహికల్కి వచ్చేసి. ఏ పీస్ రీప్లేస్ లేదు. బా డిక్కీ ఓపెన్ చేయవా? డిక్కీ కూడా ఒరిజినల్ తోటి ఉందండి, మొత్తం కంపెనీ డిక్కీ. మీకు టైర్స్ కూడా మంచి కండిషన్లో ఒక 80 to 90% ఉంది. ఆల్ పీసెస్ ఒరిజినల్ తోటి ఉంది, చూసుకోవచ్చు. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. బానట్ ఓపెన్ చేయమా. మన దగ్గర దీంతో పాటు ఎర్టిగా 18 మోడల్ ఉన్నాయి, రెండు బ్రీజాలు ఉన్నాయి, రెండు 17 మోడలే. ఒకటి లోకల్ వెహికల్ అండి ఇది. అటు సైడ్ ఏమో లోకల్ వెహికల్, ఇటు సైడ్ ఏమో హర్యానా వెహికల్ అండి. ఇంకోటి లోకల్ కూడా రిజిస్ట్రేషన్ అయి ఉంది, 2016 మోడలు. స్విఫ్ట్ VDI 2017 model కూడా అవైలబుల్ ఉంది. ఎర్టిగా అండి, గ్రే కలర్ వెహికల్ ఇది. 2015 మ్యానుఫ్యాక్చరు, 16 రిజిస్ట్రేషన్, హైబ్రిడ్ ఇంజన్ అండి. మీకు దాని డీటెయిల్స్ కావాలంటే మనకు కాల్ చేయొచ్చు. మన నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేస్తే మీకు క్యాటలాగ్ కూడా మీకు వచ్చేస్తుందండి. బానట్ పట్టి చూసుకున్నారు కదా, మీకు ఒరిజినల్ బానట్ పట్టి, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. టైమింగ్ చైన్ అయితే మారింది. మీకు ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఎలాంటిది ఓపెన్ కాలేదు. ఆల్ ఒరిజినల్ ఉంది. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి గ్రే కలర్ వెహికల్, 2014 మ్యానుఫ్యాక్చర్, 15 మార్చి రిజిస్ట్రేషన్ అండి. 1,72,000 కిలోమీటర్లు original reading, non accidental vehicle వచ్చేసి. వెహికల్ అదర్ స్టేట్ నుంచి, ఇప్పుడు ఢిల్లీ నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిన వెహికల్, కరీంనగర్లో రిజిస్ట్రేషన్ అయింది. మీకు ఈ వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. దీనికి ఇన్సూరెన్స్ అయితే not available అండి. టైర్లు వచ్చేసి ఒక 80 టు 90% ఉంది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. 14 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్. దీని కాస్ట్ వచ్చేసి మీకు 4,75,000 చెప్తున్నాం. మీకు నెగోషియబుల్ ఉంటుంది. మీరు రాండి, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ మన లొకేషన్ వచ్చేసి మన నంబర్కి హాయ్ అని పెట్టేస్తే లొకేషన్ వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది, మన దగ్గర ఉన్న వెహికల్ టోటల్ డీటెయిల్స్ వస్తాయండి. మీకు చూసుకోవాలంటే మన దగ్గర ఉన్న వెహికల్స్ మొత్తం చెక్ చేసుకోవచ్చు. Thank you for watching Hamsini Cars. Please subscribe.